ఈ నెల ఇరవై ఏడున వరంగల్లో జరిగే బీఆర్ఎస్ రజతోత్సవ భారీ బహిరంగ సభకు భారీగా ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలి రావాలని సత్తుపల్లి మాజీ శాసనసభ్యులు సండ్ర వెంకట వీరయ్య పిలుపునిచ్చారు. సత్తుపల్లి పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో జరిగిన బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశానికి సండ్ర వెంకట వీరయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇన్ని నెలల్లో అరచేతిలో బెల్లం పెట్టి మోచేతిని నాకించే విధంగా వాళ్ళ పరిపాలన ఉందని ఎద్దేవా చేశారు. టీఆర్ఎస్ పార్టీ హయాంలో రైతులకు రైతు బంధు విడుదల చేసినట్లు ఇప్పుడు రైతు భరోసాని ఎందుకు విడుదల చేయట్లేదని ప్రశ్నించారు. పండగల పేరు చెప్పి వాయిదా వేసే ప్రభుత్వమే కానీ అభివృద్ధి చేసే ప్రభుత్వం కాదని కాంగ్రెస్ పార్టీపై విమర్శలు చేశారు. టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదేళ్లు అవుతున్న నేపథ్యంలో ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో పార్టీ జెండా ఎగురవేయాలి అని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవం పార్టీ శ్రేణులకు పండుగ లాంటిదని అన్నారు. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయాలని కార్యకర్తలకు సండ్రా పిలుపునిచ్చారు.
ఇరవై ఏడో తారీఖున ఇరవై ఐదు సంవత్సరాల రజతోత్సవ సభను మన పార్టీ అధినాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణలో కోల్పోయిన బాధ ఇవాళ టీఆర్ఎస్ పార్టీని ఓడించి ప్రజలు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారో వీటన్నింటినీ కూడా ఈరోజు ప్రజల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఈ అన్ని అంశాలని ఒక మార్గదర్శనం చేసేదానికోసం భారీ బహిరంగ సభని లక్షలాది మందితో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి వరంగల్, కరీంనగర్, సిద్దిపేట జిల్లా, నల్గొండలో కొన్ని జిల్లాల దగ్గర ఉన్నాయి. మిగతా అన్ని కాన్స్టిట్యున్సీలు కూడా మన వేల మందిని తగ్గకుండా పెద్ద ఎత్తున మనం కూడా కదలాలి. కానీ వాళ్ళకంటే కొంచెం ముఖ్యమైన నాయకత్వమే మనం కదిలే విధంగా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ యొక్క సభ సందర్భంగా ఇరవై ఏడో తారీఖున ప్రతి గ్రామంలో జెండా ఆవిష్కరణ చేయాలి, ప్రతి వార్డులో జెండా ఆవిష్కరణ చేయాలి. ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఇప్పుడు మరి తర్వాత నా మీటింగ్ అయిపోయిన తర్వాత మరి స్పీచ్ అయిన తర్వాత గ్రామాల వారీగా మాట్లాడటం జరుగుతుంది. ఏ గ్రామంలో పార్టీ జెండా ఉంది, ఎక్కడ లేదు, ఉన్న కాడ రంగేయటం, లేని కాడ కొత్త జెండా నిర్మించడం, ఈ రకంగా కార్యక్రమాలు మనం చేయాలి. గతంలో పాత ఏమైనా ఉంటే కూడా వాటిని రిపేర్ చేసి ఆ విధంగా ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో జెండా ఎగరేసే విధంగా కార్యక్రమాలు తీసుకోవటం. అదేవిధంగా వాల్ పోస్టర్లు పెద్ద ఎత్తున మనకు పంపించడం జరిగింది. ఆ వాల్ పోస్టర్లు కూడా గ్రామాల వారీగా పంపిణీ చేయటం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఇన్ని రోజుల్లో అరచేతిలో బెల్లం పెట్టి మోచేతిలో నాకిచ్చే విధంగా వాగ్దానాల అమలు శూన్యత లోపించి ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా పూర్తి స్థాయిలో అమలు చేయట్లేదు. చేసే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. అందుకని అన్ని వర్గాల ప్రజల్లో ఈ ప్రభుత్వం పట్ల వ్యతిరేకత మొదలైంది. అందుకనే రేపు వరంగల్లో జరిగే రజతోత్సవ సభను మనం జయప్రదం చేయడం ద్వారా తెలంగాణ సమాజానికి ఉన్న పేగుబంధం టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్గా అవతరించిన తర్వాత మనమే ఒక ఛాంపియన్, తెలంగాణ అభివృద్ధికి చిత్తశుద్ధితో పనిచేసే పార్టీ కేసీఆర్ గారు బీఆర్ఎస్ తప్ప రెండో వాళ్ళకి అంత ప్రేమ ఉండదు. ఈ విషయం ఇప్పటికే నిరూపితమైంది. మనందరం కూడా మరి కష్టపడి పనిచేసి రానున్న కాలంలో పార్టీ పూర్ణ వైభవాన్ని గ్రామ స్థాయి నుంచి మనం పటిష్టపరచుకోవాలి. అందుకలా భారీ బహిరంగ సభకు తొమ్మిదిన్నర పది గంటల కల్లా మనం బయలుదేరాలి. ఎందుకంటే మనకి ఐదారు గంటల పైన ప్రయాణం ఉంది. మళ్ళీ మనం ఆరున్నర ఏడింటికల్లా ముగిసినాక మళ్ళీ ఊర్లోకి రావాలి. ఈ యొక్క నూతన ఉత్తేజాన్ని నింపే ఒక గొప్ప పండుగ. ముస్లింలకు రంజాన్ ఎట్లా గొప్ప పర్వదినము, హిందువులకు మరి సంక్రాంతి దసరా ఎట్లనో, క్రైస్తవ సోదరులు క్రిస్టియన్స్కి ఎట్లా ముఖ్యమో, మన అన్ని వర్గాల ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి రేపు రజతోత్సవ బహిరంగ సభ ఒక గొప్ప పండుగ. ఆ కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మరి పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఇవాళ కూడా చాలా శుభ కార్యక్రమం సాయంత్రంలో మీకు సన్నోట్ల పని వేయండి, బోనస్ ఇస్తామని చెప్పారు. ఇవాళ వానాకాలం వేసినాయి, అక్కడక్కడ ఊర్లో కొద్ది మందికి వేసి ఎవరు కూడా సన్నోట్లు వేయలే, సన్నోట్లకు బోనస్ వేయలే. ఇప్పుడు ఎండాకాలం ఇంకా ధాన్యం కొనుగోలు కేంద్రాలే ప్రారంభించలేదు. ఎక్కడైనా ప్రారంభించిన పేరుకు కొబ్బరికాయ కొట్టి ప్రారంభిస్తున్నారు తప్ప ఎక్కడ కూడా వాటిని పూర్తి స్థాయిలో అమలు చేయట్లేదు. అంటే వ్యవసాయ సీజన్ ప్రారంభమైనా సరైన సమీక్ష లేక, ముందస్తు ప్రణాళిక లేక ఇలా సన్నబియ్యం పేరుతో ఊదరగొట్టడం తప్ప సన్నోళ్ళు పండిస్తే కొనేవాళ్ళు లేరు, మిగతా ధాన్యాన్ని కొనే పరిస్థితి లేదు. ఇలా రైతాంగమే పచ్చోటనే పదిహేను వందలకు పదహారు వందలకు కళ్ళాల మీద అమ్మే పరిస్థితి ఉంది.